ఒక చిన్న స్క్రీన్ కోట్ల జీవితాలను మార్చగలదని ఎప్పుడైనా ఊహించారా?
ఒకప్పుడు కలలు అంటే కాగితాల్లో రాసుకునేవాళ్ళం. ఇప్పుడు కలలకి రెక్కలు వచ్చాయి ఒక చిన్న స్క్రీన్ వల్లే. డిగ్రీ లేకపోయినా డ్రీమ్ మాత్రం పెద్దది. ఒక వీడియో జీవితాన్ని తిప్పేసింది. ఊరి చివర కూర్చున్నోడికి లోకమంతా దగ్గరైంది. మాటలకి విలువ ఇచ్చింది, మన టాలెంట్కి దారి చూపింది. ఏ చేతిలో పని లేకపోయినా తలలో ఐడియా ఉంటే చాలు, నువ్వెవరో అడగదు ఇక్కడ, నువ్వేమి చూపిస్తావో చూస్తుంది. YouTube చాలా మందికి వెలుగు, చాలా మందికి దారి. YouTube జాబ్ లేని చేతులకి జీవితం నేర్పిన గురువు. YouTube లక్షల మందికి లైఫ్, కొద్ది మందికి లెజెండ్ స్టోరీ. YouTube ఒక యాప్ కాదు బ్రదర్, కోట్ల ఆశల చరిత్ర ఇది. కెమెరా ముందు నిలబడే ధైర్యమే కొన్ని జీవితాలకి మొదటి అడుగు. నవ్వినా, ట్రోల్ చేసిన ఆగని వాళ్ళే గెలిచారు చూడు. వంట వీడియోలు చూసి ఇళ్లలో బిజినెస్లు, గేమ్ ఆడుతూ లక్షల్లో వ్యూస్లు. ఒకరు టీచర్, ఇంకొకరు మ్యూజిషియన్, ఇంకొకరు రైతు, ఇంకొకరు స్టోరీ టెల్లర్. అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే ఛాన్స్. ఇక్కడ సక్సెస్కి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. కష్టాన్ని కంటెంట్గా మార్చినోడే క్రియేటర్ అవుతాడు. నిజాయితీగా మాట్లాడితే ఆడియన్స్ వచ్చేస్తారు. YouTube మిలియనర్స్ ని పుట్టించింది, సాధారణ మనిషిని స్టార్ట్ చేసింది YouTube. రోజు జీతం మీదున్నోడికి నెల జీతం ఇచ్చింది YouTube. లైఫ్ అంటే అయిపోయింది అనుకున్నోడికి ఇంకో ఛాన్స్ ఇచ్చింది YouTube. ఇక్కడ ఓటమి లేదు, నువ్వు ఆగితేనే ముగింపు.
రాత్రంతా ఎడిట్ చేసి ఉదయం అప్లోడ్ చేసినోడికి ఒక కామెంట్ చాలు మళ్ళీ బ్రతకాలని అనిపించడానికి. బ్రదర్, మీ వీడియో వల్ల నా లైఫ్ మారింది. ఈ ఒక లైన్ లక్షల జీతం కన్నా పెద్దది. తల్లిదండ్రుల కళ్ళలో గర్వం, సొంత ఇంట్లో నవ్వులు, ఇవన్నీ తీసుకొచ్చింది ఒక సబ్స్క్రైబ్ బటన్. ఇది షార్ట్కట్ కాదు, ఇది స్ట్రగుల్కి స్టేజ్. ఇది అదృష్టం కాదు, ఇది ఓపికకి రివార్డు. YouTube జీవితం నేర్పిన స్కూల్, డ్రీమ్స్ కి ఇచ్చిన ప్లాట్ఫామ్. YouTube నువ్వు నిజమైతే చాలు, లోకం నిన్ను గుర్తిస్తుంది. YouTube ఇంకా ఆలస్యం కాదు, ఇప్పుడే మొదలు పెట్టు. YouTube నీ కథని చెప్పు, రేపటి చరిత్ర నువ్వే అవుతావు. ఒక కెమెరా, ఒక ఐడియా, ఒక నమ్మకం చాలు బ్రదర్, జీవితం మారడానికి. YouTube ఉంది కదా, YouTube ఉంది కదా.
ఈ సాంగ్ ద్వారా నేను యూట్యూబ్కి నా తరఫున కృతజ్ఞతలు తెలిపాను. ఇప్పుడు మీ వంతు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి యూట్యూబర్ thanks to YouTube అని కామెంట్స్లో చెప్పండి. యూట్యూబ్కి గ్రాటిట్యూడ్ తెలపండి. అలాగే YouTube కోట్ల మందికి అవకాశం ఇచ్చింది, మనలాంటి వాళ్ళకి గొంతిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మాట కామెంట్లో రాయండి, ఇంకొకరికి చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన మిస్టర్ మైండ్ సెట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేయండి. మన ఛానల్ ద్వారా మీ మైండ్ సెట్కి పదును పెంచండి.
అలాగే మన ఛానల్లో ఈ జనరేషన్లో మనుషులలో వచ్చిన మార్పులు, వారి స్వభావాలు, వారి బుద్ధులు, మోసపు ప్రేమలు, స్వార్థపు స్నేహాలు, కులమత పిచ్చి, కేవలం డబ్బు కోసం మార్చే రంగులు, ఇలాంటివెన్నో విషయాలపై మన ఛానల్లో 100కు పైగా వీడియోలు, అది కూడా అర్థవంతమైన వీడియో విజువల్స్తో ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ విజిట్ చేసి చూడండి.
ఒక చిన్న స్క్రీన్ కోట్ల జీవితాలను మార్చగలదని ఎప్పుడైనా ఊహించారా?
ఒకప్పుడు కలలు అంటే కాగితాల్లో రాసుకునేవాళ్ళం. ఇప్పుడు కలలకి రెక్కలు వచ్చాయి ఒక చిన్న స్క్రీన్ వల్లే. డిగ్రీ లేకపోయినా డ్రీమ్ మాత్రం పెద్దది. ఒక వీడియో జీవితాన్ని తిప్పేసింది. ఊరి చివర కూర్చున్నోడికి లోకమంతా దగ్గరైంది. మాటలకి విలువ ఇచ్చింది, మన టాలెంట్కి దారి చూపింది. ఏ చేతిలో పని లేకపోయినా తలలో ఐడియా ఉంటే చాలు, నువ్వెవరో అడగదు ఇక్కడ, నువ్వేమి చూపిస్తావో చూస్తుంది. YouTube చాలా మందికి వెలుగు, చాలా మందికి దారి. YouTube జాబ్ లేని చేతులకి జీవితం నేర్పిన గురువు. YouTube లక్షల మందికి లైఫ్, కొద్ది మందికి లెజెండ్ స్టోరీ. YouTube ఒక యాప్ కాదు బ్రదర్, కోట్ల ఆశల చరిత్ర ఇది. కెమెరా ముందు నిలబడే ధైర్యమే కొన్ని జీవితాలకి మొదటి అడుగు. నవ్వినా, ట్రోల్ చేసిన ఆగని వాళ్ళే గెలిచారు చూడు. వంట వీడియోలు చూసి ఇళ్లలో బిజినెస్లు, గేమ్ ఆడుతూ లక్షల్లో వ్యూస్లు. ఒకరు టీచర్, ఇంకొకరు మ్యూజిషియన్, ఇంకొకరు రైతు, ఇంకొకరు స్టోరీ టెల్లర్. అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే ఛాన్స్. ఇక్కడ సక్సెస్కి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. కష్టాన్ని కంటెంట్గా మార్చినోడే క్రియేటర్ అవుతాడు. నిజాయితీగా మాట్లాడితే ఆడియన్స్ వచ్చేస్తారు. YouTube మిలియనర్స్ ని పుట్టించింది, సాధారణ మనిషిని స్టార్ట్ చేసింది. YouTube రోజు జీతం మీదున్నోడికి నెల జీతం ఇచ్చింది. YouTube లైఫ్ అంటే అయిపోయింది అనుకున్నోడికి ఇంకో ఛాన్స్ ఇచ్చింది. YouTube ఇక్కడ ఓటమి లేదు, నువ్వు ఆగితేనే ముగింపు. రాత్రంతా ఎడిట్ చేసి ఉదయం అప్లోడ్ చేసినోడికి ఒక కామెంట్ చాలు మళ్ళీ బ్రతకాలని అనిపించడానికి. బ్రదర్, మీ వీడియో వల్ల నా లైఫ్ మారింది. ఈ ఒక లైన్ లక్షల జీతం కన్నా పెద్దది. తల్లిదండ్రుల కళ్ళలో గర్వం, సొంత ఇంట్లో నవ్వులు.
ఇవన్నీ తీసుకొచ్చింది ఒక సబ్స్క్రైబ్ బటన్. ఇది షార్ట్కట్ కాదు, ఇది స్ట్రగుల్కి స్టేజ్. ఇది అదృష్టం కాదు, ఇది ఓపికకి రివార్డు. YouTube జీవితం నేర్పిన స్కూల్, డ్రీమ్స్కి ఇచ్చిన ప్లాట్ఫామ్. YouTube నువ్వు నిజమైతే చాలు, లోకం నిన్ను గుర్తిస్తుంది. YouTube ఇంకా ఆలస్యం కాదు, ఇప్పుడే మొదలు పెట్టు. YouTube నీ కథని చెప్పు, రేపటి చరిత్ర నువ్వే అవుతావు. ఒక కెమెరా, ఒక ఐడియా, ఒక నమ్మకం చాలు బ్రదర్, జీవితం మారడానికి. YouTube ఉంది కదా, YouTube ఉంది కదా.
ఈ సాంగ్ ద్వారా నేను యూట్యూబ్కి నా తరఫున కృతజ్ఞతలు తెలిపాను. ఇప్పుడు మీ వంతు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి యూట్యూబర్ thanks to YouTube అని కామెంట్స్లో చెప్పండి. యూట్యూబ్కి గ్రాటిట్యూడ్ తెలపండి. అలాగే YouTube కోట్ల మందికి అవకాశం ఇచ్చింది, మనలాంటి వాళ్ళకి గొంతిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మాట కామెంట్లో రాయండి, ఇంకొకరికి చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన మిస్టర్ మైండ్ సెట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేయండి. మన ఛానల్ ద్వారా మీ మైండ్ సెట్కి పదును పెంచండి.
అలాగే మన ఛానల్లో ఈ జనరేషన్లో మనుషులలో వచ్చిన మార్పులు, వారి స్వభావాలు, వారి బుద్ధులు, మోసపు ప్రేమలు, స్వార్థపు స్నేహాలు, కులమత పిచ్చి, కేవలం డబ్బు కోసం మార్చే రంగులు, ఇలాంటివెన్నో విషయాలపై మన ఛానల్లో 100కు పైగా వీడియోలు, అది కూడా అర్థవంతమైన వీడియో విజువల్స్తో ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ విజిట్ చేసి చూడండి.
ఒక చిన్న స్క్రీన్ కోట్ల జీవితాలను మార్చగలదని ఎప్పుడైనా ఊహించారా?
ఒకప్పుడు కలలు అంటే కాగితాల్లో రాసుకునేవాళ్ళం. ఇప్పుడు కలలకి రెక్కలు వచ్చాయి ఒక చిన్న స్క్రీన్ వల్లే. డిగ్రీ లేకపోయినా డ్రీమ్ మాత్రం పెద్దది. ఒక వీడియో జీవితాన్ని తిప్పేసింది. ఊరి చివర కూర్చున్నోడికి లోకమంతా దగ్గరైంది. మాటలకి విలువ ఇచ్చింది, మన టాలెంట్కి దారి చూపింది. ఏ చేతిలో పని లేకపోయినా తలలో ఐడియా ఉంటే చాలు, నువ్వెవరో అడగదు ఇక్కడ, నువ్వేమి చూపిస్తావో చూస్తుంది. YouTube చాలా మందికి వెలుగు, చాలా మందికి దారి. YouTube జాబ్ లేని చేతులకి జీవితం నేర్పిన గురువు. YouTube లక్షల మందికి లైఫ్, కొద్ది మందికి లెజెండ్ స్టోరీ. YouTube ఒక యాప్ కాదు బ్రదర్, కోట్ల ఆశల చరిత్ర ఇది. కెమెరా ముందు నిలబడే ధైర్యమే కొన్ని జీవితాలకి మొదటి అడుగు. నవ్వినా, ట్రోల్ చేసిన ఆగని వాళ్ళే గెలిచారు చూడు. వంట వీడియోలు చూసి ఇళ్లలో బిజినెస్లు, గేమ్ ఆడుతూ లక్షల్లో వ్యూస్లు. ఒకరు టీచర్, ఇంకొకరు మ్యూజిషియన్, ఇంకొకరు రైతు, ఇంకొకరు స్టోరీ టెల్లర్. అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే ఛాన్స్. ఇక్కడ సక్సెస్కి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. కష్టాన్ని కంటెంట్గా మార్చినోడే క్రియేటర్ అవుతాడు. నిజాయితీగా మాట్లాడితే ఆడియన్స్ వచ్చేస్తారు. YouTube మిలియనర్స్ ని పుట్టించింది, సాధారణ మనిషిని స్టార్ట్ చేసింది YouTube. రోజు జీతం మీదున్నోడికి నెల జీతం ఇచ్చింది YouTube. లైఫ్ అంటే అయిపోయింది అనుకున్నోడికి ఇంకో ఛాన్స్ ఇచ్చింది YouTube. ఇక్కడ ఓటమి లేదు, నువ్వు ఆగితేనే ముగింపు. రాత్రంతా ఎడిట్ చేసి ఉదయం అప్లోడ్ చేసినోడికి ఒక కామెంట్ చాలు మళ్ళీ బ్రతకాలని అనిపించడానికి. బ్రదర్, మీ వీడియో వల్ల నా లైఫ్ మారింది.
ఈ ఒక లైన్ లక్షల జీతం కన్నా పెద్దది. తల్లిదండ్రుల కళ్ళలో గర్వం, సొంత ఇంట్లో నవ్వులు, ఇవన్నీ తీసుకొచ్చింది ఒక సబ్స్క్రైబ్ బటన్. ఇది షార్ట్కట్ కాదు, ఇది స్ట్రగుల్కి స్టేజ్. ఇది అదృష్టం కాదు, ఇది ఓపికకి రివార్డు. YouTube జీవితం నేర్పిన స్కూల్, డ్రీమ్స్కి ఇచ్చిన ప్లాట్ఫామ్. YouTube నువ్వు నిజమైతే చాలు, లోకం నిన్ను గుర్తిస్తుంది. YouTube ఇంకా ఆలస్యం కాదు, ఇప్పుడే మొదలు పెట్టు. YouTube నీ కథని చెప్పు, రేపటి చరిత్ర నువ్వే అవుతావు. ఒక కెమెరా, ఒక ఐడియా, ఒక నమ్మకం చాలు బ్రదర్, జీవితం మారడానికి. YouTube ఉంది కదా, YouTube ఉంది కదా.
ఈ సాంగ్ ద్వారా నేను యూట్యూబ్కి నా తరఫున కృతజ్ఞతలు తెలిపాను. ఇప్పుడు మీ వంతు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి యూట్యూబర్ thanks to YouTube అని కామెంట్స్లో చెప్పండి. యూట్యూబ్కి గ్రాటిట్యూడ్ తెలపండి. అలాగే YouTube కోట్ల మందికి అవకాశం ఇచ్చింది, మనలాంటి వాళ్ళకి గొంతిచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మాట కామెంట్లో రాయండి, ఇంకొకరికి చేరాలంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన మిస్టర్ మైండ్ సెట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేయండి. మన ఛానల్ ద్వారా మీ మైండ్ సెట్కి పదును పెంచండి.
అలాగే మన ఛానల్లో ఈ జనరేషన్లో మనుషులలో వచ్చిన మార్పులు, వారి స్వభావాలు, వారి బుద్ధులు, మోసపు ప్రేమలు, స్వార్థపు స్నేహాలు, కులమత పిచ్చి, కేవలం డబ్బు కోసం మార్చే రంగులు, ఇలాంటివెన్నో విషయాలపై మన ఛానల్లో 100కు పైగా వీడియోలు, అది కూడా అర్థవంతమైన వీడియో విజువల్స్తో ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ విజిట్ చేసి చూడండి.
ఒక చిన్న స్క్రీన్ కోట్ల జీవితాలను మార్చగలదని ఎప్పుడైనా ఊహించారా?
ఒకప్పుడు కలలు అంటే కాగితాల్లో రాసుకునేవాళ్ళం. ఇప్పుడు కలలకి రెక్కలు వచ్చాయి ఒక చిన్న స్క్రీన్ వల్లే. డిగ్రీ లేకపోయినా డ్రీమ్ మాత్రం పెద్దది. ఒక వీడియో జీవితాన్ని తిప్పేసింది. ఊరి చివర కూర్చున్నోడికి లోకమంతా దగ్గరైంది. మాటలకి విలువ ఇచ్చింది, మన టాలెంట్కి దారి చూపింది. ఏ చేతిలో పని లేకపోయినా తలలో ఐడియా ఉంటే చాలు, నువ్వెవరో అడగదు ఇక్కడ, నువ్వేమి చూపిస్తావో చూస్తుంది. YouTube చాలా మందికి వెలుగు, చాలా మందికి దారి. YouTube జాబ్ లేని చేతులకి జీవితం నేర్పిన గురువు. YouTube లక్షల మందికి లైఫ్, కొద్ది మందికి లెజెండ్ స్టోరీ. YouTube ఒక యాప్ కాదు బ్రదర్, కోట్ల ఆశల చరిత్ర ఇది. కెమెరా ముందు నిలబడే ధైర్యమే కొన్ని జీవితాలకి మొదటి అడుగు. నవ్వినా, ట్రోల్ చేసిన ఆగని వాళ్ళే గెలిచారు చూడు. వంట వీడియోలు చూసి ఇళ్లలో బిజినెస్లు, గేమ్ ఆడుతూ లక్షల్లో వ్యూస్లు. ఒకరు టీచర్, ఇంకొకరు మ్యూజిషియన్, ఇంకొకరు రైతు, ఇంకొకరు స్టోరీ టెల్లర్. అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే వేదిక, అందరికీ ఒకే ఛాన్స్. ఇక్కడ సక్సెస్కి బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. కష్టాన్ని కంటెంట్గా మార్చినోడే క్రియేటర్ అవుతాడు. నిజాయితీగా మాట్లాడితే ఆడియన్స్ వచ్చేస్తారు. YouTube మిలియనర్స్ ని పుట్టించింది, సాధారణ మనిషిని స్టార్ట్ చేసింది YouTube. రోజు జీతం మీదున్నోడికి నెల జీతం ఇచ్చింది YouTube. లైఫ్ అంటే అయిపోయింది అనుకున్నోడికి ఇంకో ఛాన్స్ ఇచ్చింది YouTube. ఇక్కడ ఓటమి లేదు, నువ్వు ఆగితేనే ముగింపు. రాత్రంతా ఎడిట్ చేసి ఉదయం అప్లోడ్ చేసినోడికి ఒక కామెంట్ చాలు మళ్ళీ బ్రతకాలని అనిపించడానికి. బ్రదర్, మీ వీడియో వల్ల నా లైఫ్ మారింది. ఈ ఒక లైన్ లక్షల జీతం కన్నా పెద్దది. తల్లిదండ్రుల కళ్ళలో గర్వం, సొంత ఇంట్లో నవ్వులు.
ఇవన్నీ తీసుకొచ్చింది ఒక సబ్స్క్రైబ్ బటన్. ఇది షార్ట్కట్ కాదు, ఇది స్ట్రగుల్కి స్టేజ్. ఇది అదృష్టం కాదు, ఇది ఓపికకి రివార్డు. యూట్యూబ్.